పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడు అంది మా సూర్యుడు దిప్పాలకుల్లో ఆయనకు వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు గణపోతు మీద ఆయన ఎవరే నీ అల్లుడు కాదు బెంగ చెప్పకూడదు కానీ ప్రస్తుతం మీ అల్లు కాదు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోషమైనా అయిపోయింది వాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగ పెళ్లి వాళ్ళ ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూత ప్రేత పిశాచాలున్నాయి ఉన్నాయి మధ్యలో దిగంబరంగా కాటమని చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెదకాదు ఆయన చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మాట నీ పెండి కూతురు వరాలి పిండి తలం తలంబ్రాల పిండి కూతురు సొంత పెడమరలి నవీని పిండి కూతురు పేరు గల జవరాలి వరాలి పిండి కూతురు పెద్ద పేరులము తలం తలంబ్రాల పిండి కూతురు